ఈ కువైట్ వాళ్ళు అన్నం తినేటప్పుడు కూడా పనులు చెప్తారా? అన్నం కూడా ప్రశాంతంగా తినేవరా? ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నా లంచ్ ఇది. అంటే రెండు రకాల చేపల ఐటమ్స్ అయితే చేస్తున్నారు. ఈ చేపలు కువైట్లో చాలా రేట్ ఎక్కువ అనమాట. ఇవైతే తలకాయలు అయితే తీసుకున్నాను, నాకు తలకాయలు అంటే చాలా ఇష్టం. ఇంక ఇదేమో కాల్చిన చేప. ఈ చేపకు కండ ఎక్కువ ఉంటది అనమాట. దీని పేరు శిబాష్ అంటారు కువైట్లో. ఇది చాలా బాగుంటది అనమాట. అంటే పైన ఈకలు తోకలు ఏం తీయకుండా అలాగే కాల్చారనమాట, లోగా క్లీన్ చేసి. ఇది సలాడ్ ఆకు అనమాట ఇది. ఇంక ఇదేమో టమోటా డక్కోస్, కారంగా తినడానికి రెండు పచ్చిమిరపకాయలు, చేప అన్నము అలాగే డక్కూస్ కలిపి తిని రెండు పచ్చిమిరపకాయలు కొరుక్కొని, అలాగే ఒక కొంచెం సలాడ్ తింటే ఆకులు. ఇవి మేకలు తింటాయి మన ఇండియాలో. ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు ఈ మనుషులు కూడా తింటారని. ఈ కువైట్ వాళ్ళు పనులు చేపించుకునేటప్పుడు ఎంత కష్టపెట్టినా కూడా అన్నం తినేటప్పుడు మాత్రం లేపు పనులు చెప్పరు. మేము అన్నం తింటున్నామంటే చాలు, సరే తిని మళ్ళీ రా అంటారు. అట్టనే గంటల గంటలు టైం ఇయ్యరు అనమాట. ఇంకా ఒక్కోసారి వంట రూమ్ లేక వచ్చారు, అన్నం తినేటప్పుడు చూసినారంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళే తీసుకొని పోతారనమాట. అన్నం తినేటప్పుడు అయితే లేపరు. చాలా మంచి వాళ్ళు ఈ విషయంలో. ప్లీజ్ వీడియోకి